జయాపజయాలు. పూర్వం విదర్భ దేశాన్ని విజయపాలుడనే రాజు పాలించాడు. ఆయన శౌర్య పరాక్రమాలను గురించి దేశదేశాల వారు కట్టుకథలుగా చెప్పుకునేవారు, పాటలు కట్టి పాడుకునేవారు. కారణమేమిటంటే ఆయన ఎన్నడూ రణరంగంలో అపజయం ఎరగడు. చుట్టుపక్కల దేశాలలో ఆయనతో యుద్ధం చేసి ఓడిపోని రాజు లేడు. విజయపాలుడికి కుమారులు లేరు. జలజాదేవి అనే ఒక కుమార్తె మాత్రం ఉంది. ఆమెకు యుక్త వయసు వచ్చింది. కానీ తన వంటి పరాక్రమవంతుడి కుమార్తెను పెళ్లాడదగిన పరాక్రమశాలి ఎక్కడా లేడనే అనుమానంతో విజయపాలుడు ఆమెకు వివాహ ప్రయత్నం చేయలేదు. జలజను పెళ్లాడాలన్న అభిలాష చాలామంది రాజకుమారులకు ఉన్నా విజయపాలుడి మీద కత్తిగట్టి యుద్ధంలో ఓడిపోవటం కన్నా ఊరుకోవటమే మంచిదనుకున్నారు. అయితే జయపురం యువరాజు మాణిభద్రుడనేవాడు విజయపాలుడి మీద దండెత్తటానికి పూనుకున్నాడు. మాణిభద్రుడి తండ్రి పూర్వం విజయపాలుడి చేత ఓడిపోయాడు. అందుకే అతను చిన్నతనం నుంచి యుద్ధ విద్యలో ప్రత్యేక శిక్షణ పొంది వ్యూహరచనలోనూ అస్త్రశస్త్ర ప్రయోగాలలోనూ అనేక రహస్యాలు తెలుసుకున్నాడు. విజయపాలుణ్ణి ఓడించి జలజను పెళ్లాడాలని మాణిభద్రుడి ఆశయం. మాణిభద్రుడు తన సైన్యాలతో విదర్భపైకి దండెత్తి వచ్చే సమయానికి విజయపాలుడు రోగగ్రస్తుడై మంచం పట్టి ఉన్నాడు. వార్ధక్యం సమీపించటం చేత రాజవైద్యులు చేసే చికిత్స కూడా అంతగా గుణమివ్వటం లేదు. ఈ జబ్బుకు తగ్గట్టే యుద్ధం వచ్చి పడటంతో విజయపాలుడి ఆరోగ్యం మరింత పాడయ్యింది. తాను స్వయంగా యుద్ధరంగంలోకి వెళ్ళి ఆఖరు విజయం సాధిస్తానని రాజు లేచాడు. మంత్రులు, వైద్యులు మహారాజును ఈ ప్రయత్నం నుంచి మళ్లించగలిగారే కాని ఇందువల్ల ఆయనకు మనసు మరింత కల్లోలితమయ్యింది. రాత్రింబవళ్ళు యుద్ధ వార్తలు వినేవాడు. శత్రు వ్యూహాలకు ప్రతివ్యూహాలు చెప్పి మనుషులను యుద్ధరంగానికి పంపేవాడు. తన ప్రతివ్యూహాలు భగ్నమైనట్టు తెలిసి కృంగిపోయేవాడు. ఈ విధంగా కొద్ది రోజులు గడిచింది. యుద్ధభూమిలో విదర్భ సేనలకు అపజయం హెచ్చుతోంది. దానితో పాటు మహారాజు వ్యాధి కూడా హెచ్చుతోంది. ఇక మహారాజుకు వాస్తవ యుద్ధ వార్తలు తెలపటం ప్రమాదకరమని ముఖ్యమంత్రి నిశ్చయించి ఆయనతో అబద్ధాలు చెప్పసాగాడు. ఎలాగైనా మహారాజు మరో 60 ఘడియలు దాటి బ్రతకడని రాజవైద్యుడు గట్టిగా చెప్పేశాడు. 2 రోజులలో మాణిభద్రుడికి సంపూర్ణ విజయం సమకూరేలాగే ఉంది. ఈలోపుగా మహారాజుకు అపజయ వార్తలు ఎందుకు తెలపటం? మహారాజును అకారణంగా దేనికి ఖేద పెట్టాలి? మహారాజా, ఇన్నాళ్లకు మన సేనలు శత్రుసేనల ధాటికి ఎదురు నిలిచి పోరాడుతున్నాయి. శత్రుసేనలలో కల్లోలం బయలుదేరింది అన్నాడు మహామంత్రి. అంత నీరస స్థితిలో కూడా మహారాజు చిరునవ్వు నవ్వాడు. ఒక్క నిట్టూర్పు విడిచి ఆయన కాసేపు కన్ను మూశాడు. ఇంతకు మహామంత్రి అంచనాలు రాజవైద్యుడి అంచనాలు తప్పాయి. 60 ఘడియలు దాటిపోయాయి. రాజు ఇంకా జీవించే ఉన్నాడు.
యుద్ధం మటుకు అవసాన దశకు వస్తోంది. రాజు కళ్ళు తెరిచి బలహీనంగా యుద్ధ వార్తలేమని అడిగాడు. మహారాజా, విజయలక్ష్మి మననే వరించనున్నది. శత్రువు ఏ క్షణాన అయినా సంధికి యాచించవచ్చు అన్నాడు మంత్రి. ముందు రాజు మరణిస్తాడా, ముందు శత్రువులు కోట ప్రవేశిస్తారా అన్నది పెద్ద ప్రశ్న అయిపోయింది. మహారాజు మరణించిన మరుక్షణం ఏం జరిగినా మంత్రికి అంత బాధ లేదు. కానీ అదే జరగలేదు. అక్కడ మాణిభద్రుడు తన సేనలతో కోట ముఖద్వారం ప్రవేశించే అలికిడికి రాజు కళ్ళు తెరిచి, మనం గెలిచామా, ఏమిటా కోలాహలం అని అడిగాడు. మహాప్రభు, మన సేనలు విజయధ్వానాలు చేస్తూ రణరంగం నుండి తిరిగి వస్తున్నాయి అన్నాడు మంత్రి. నాకు ముందే తెలుసు, నాకు అపజయం లేదు అంటూ రాజు తిరిగి కన్నుమూశాడు. కొద్దిసేపటిలో రాజభవనాలు, రాజాంతఃపురము మాణిభద్రుడు వశపరుచుకుని ఆస్థానంలో సభ ఏర్పాటు చేయించి విదర్భ మంత్రులను సేనాధిపతులను రమ్మని ఆజ్ఞాపించాడు. వెళ్ళక తప్పేది లేదు. మహామంత్రి రాజుగారి వేలి నుంచి మెల్లిగా రాజముద్రిక తీస్తూ ఉండగా మహారాజు కళ్ళు తెరిచి ఏమిటిది అని అడిగాడు. మహాప్రభు, ఓడిపోయిన శత్రువులతో సంధి నెరపబోతున్నాము. సంధిపత్రం మీద రాజముద్ర వేయాలి కదా అన్నాడు మంత్రి. అకస్మాత్తుగా రాజుకు కొత్త శక్తి వచ్చినట్టయింది. ఆయన మంత్రి సహాయంతో లేచి కూర్చుని, సభకు నేనే వస్తున్నాను, అన్ని ఏర్పాట్లు చేయించు అన్నాడు. మహామంత్రికి మతిపోయినట్టయింది. ఏం చెయ్యటానికి తోచక ఆయన చిత్తం మహాప్రభో అంటూ గబగబా ఆస్థానానికి వెళ్ళాడు. అక్కడ అప్పుడే మాణిభద్రుడు సింహాసనం మీద అధిష్ఠించి ఉన్నాడు. సంధిపత్రం రాస్తున్నారు. మహాప్రభు, ఒక్క మనవి అని మహామంత్రి మాణిభద్రుడికి జరిగినదంతా విపులంగా విన్నవించుకున్నాడు. మహారాజుగారు మరొక్క గడియ తప్పితే 2 ఘడియలు అంతకు మించి జీవించరు. వారికి నిజం తెలియకుండా కాపాడినట్లయితే నేను, మా విదర్భ ప్రజలు యావజ్జీవం తమకు కృతజ్ఞులమై ఉంటాం అని మహామంత్రి ప్రాధేయపడ్డాడు. మాణిభద్రుడు మొదట ఆగ్రహించిన యువకుడు గనక వినోదం చూద్దామని చివరకు అంగీకరించాడు. ఈ సమయానికే సేవకులు పట్టుకుని నడిపిస్తూ ఉండగా అంతఃపురం నుంచి మహారాజు వచ్చాడు. తన సింహాసనంలో కూర్చున్నాడు. పక్కనే చేతులు కట్టుకు నిలబడిన మాణిభద్రుణ్ణి చూశాడు. నాయనా, మంచి యోధుడివి, చక్కని వ్యూహరచన చేశావు. మంచంలో ఉండి కూడా నేనే స్వయంగా ప్రతివ్యూహం నడపటం చేత ఓడావు గాని లేకపోతే గెలవదగిన వాడివి. నాతో ఓడిపోవటం నీకు అగౌరవం కాదు. నీతో గౌరవనీయమైన సంధి చేస్తాను. నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను. ఓడిపోయినా నా రాజ్యం నీదే అన్నాడు మహారాజు నవ్వుతూ.
మాణిభద్రుడు మొదట నివ్వెరపోయినాడు. కానీ సభలోకి వచ్చిన జలజను చూడగానే అతనికి ఎదురు చెప్పబుద్ధి కాలేదు. ఇద్దరికీ మహావైభవంగా వివాహం జరిగింది. కొద్ది కాలానికి వారికి ఒక మగ శిశువు కూడా కలిగాడు. వృద్ధ మహారాజు మనవణ్ణి ఎత్తుకుని ఆడిస్తూ మురిసిపోయేవాడు. చివరి వరకు ఆయన తన అపజయాన్ని గురించి ఎరగనే ఎరగడు. కథ సమాప్తం. పరంతపుడు. పూర్వకాలమందు దేవలోకంలో పరంతపుడు అనే ఒక గంధర్వుడు ఉండేవాడు. అతను చాలా పొట్టివాడు, కురుచకాళ్ళు, అందుచేత గబగబా నడవలేకపోయేవాడు. అయితే వాని బుద్ధి బలం మట్టుకు గొప్పది. యంత్రాలు నిర్మించటంలో అతనిని మించిన వాళ్ళు ఏ లోకంలోనూ లేరు. పరంతపుడు తన చాతుర్యం వల్ల ఒక చక్కటి చిన్నారి విమానం సృష్టించుకున్నాడు. ఎక్కడికి పోవాలన్నా అతను విమానం ఎక్కి వెళ్ళేవాడు. దీనివల్ల వానికి నడవవలసిన బాధ తప్పిపోయింది. ఒక రోజున పరంతపునికి భూలోక సంచారం చేసి వద్దామని బుద్ధి పుట్టింది. తన విమానం మీద బయలుదేరాడు. చాలా దూరం పోగా పోగా ఒక మైదానం తగిలింది. అక్కడ అకస్మాత్తుగా విమానం బుర్రుమని ధ్వని చేసుకుంటూ గిరగిర తిరిగి ఒక ఇంటిపైన పడింది. చూడగా ఆ ఇల్లు ఎలకయ్య గారిది. విమానం పడటంతోనే ఆ ఇల్లు ఊగిసలాడింది. ఎలకయ్య కోపంతో చప్పట్లు కొడుతూ, తీయవయ్యా పెద్ద మనిషి, నీ విమానము నువ్వును నా కొంప కూల్చివేశావు అన్నాడు. పరంతపుడు ఇంటి మీద పడిన తన విమానం మీది నుంచే, అయ్యో ఎలకయ్యా, ఎంత పని జరిగింది, నాకు నీకంటే ఎక్కువ విచారంగా ఉంది. ఉండు, నా విమానం ఎందుకు కూలిపోయిందో చూస్తానుండు అని విమానం నలుమూలలా పరీక్షించాడు. చివరకు ఒక్కసారి చిరునవ్వు నవ్వి, ఓ సేమిటో అనుకున్నాను ఎలకయ్యా, దీనిలో అసలు జీవరసం పోయనే లేదు. నేనివాళ ఎందుకని మరిచిపోయానో నాకే తెలియడం లేదు అన్నాడు. ఏమిటా జీవరసం దేవయ్యా, అది లేకపోతే విమానం ఎగరదా అని అడిగాడు ఎలకయ్య ఆత్రంతో. కదలనే కదలదు. ఇప్పుడు అదే వచ్చిన చిక్కు. ఈ జీవరసం మా దేవలోకంలోనే కాని దొరకదు. ఇక్కడ ఆ చెట్లు ఒక్క వించారణ్యాలలోని కొండల మీద మాత్రం ఉన్నాయని విన్నాను. వాటి ఫలాల నుండి రసం తీసిపోస్తే నా విమానం మళ్ళీ నడుస్తుంది, లేకుంటే లేదు. నేనక్కడికి పోయి వద్దామంటే నా పొట్టి కాళ్లతో గబగబా నడవలేను. అదీగాక ఈ విమానం తయారైనప్పటి నుంచి నాకు నడక అలవాటే పోయింది అన్నాడు పరంతపుడు. దానికి ఎలకయ్య ఏమీ మాట్లాడలేదు. అయితే మరిప్పుడు ఏం చేయటమా అని పరంతపుడు బుర్రగోక్కుని ఆలోచించాడు. ఎలకయ్య బుర్రగోక్కుని ఆలోచించాడు. చివరకు ఎలకయ్య అన్నాడు కదా, దేవయ్య, నువ్వు నా వీపు మీద ఎక్కి కూర్చో, నీకంటే నేను బలమైన వాణ్ణి, వడిగా పరిగెత్తను గలను. రా పోదాం వింధ్యారణ్యాలలో కొండల మీదికి అన్నాడు. జీవరసం నింపుకోవటానికని ఒక ఖాళీ పాత్ర చేతపుచ్చుకుని పరంతపుడు ఎలకయ్య వీపు మీద ఎక్కాడు. వాళ్ళు బయలుదేరారు. చెట్లు గట్లు పుట్టలు గుట్టలు పొలాలు మైదానాలు దాటుకొని కొన్ని యోజనాలు ప్రయాణం చేశారు. ఒక చోటికి వచ్చేసరికి ఒక నది అడ్డం వచ్చింది. అప్పుడు ఎలకయ్య ముఖం విచారంగా పెట్టి, అయ్యో దేవయ్య, ఏం చేసేది, నాకు ఈత రాదే, ఈ నది దాటడం ఎలాగా అన్నాడు. అప్పుడు పరంతపుడు ఎలకయ్య వీపు మీది నుంచి కిందికి దిగాడు. బుర్రగోక్కుని నది వైపు చూశాడు. అటు చూశాడు, ఇటు చూశాడు. చివరకు చిరునవ్వుతో, భయపడుకు ఎలకయ్య, ఈత చేతకాకపోతేనే అదిగో ఆ కనపడే దొంగ ఊతగా తీసుకుని మనం నది దాటవచ్చు అన్నాడు. ఆ దొంగని తెచ్చారు. ఎలకయ్య ఎక్కాడు, పరంతపుడు ఎక్కాడు. ఇద్దరూ కలిసి నది అవతలి ఒడ్డుకు చేరుకున్నారు. తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ కావాలి కదా, అందుకని ఇద్దరూ కష్టపడి ఆ దొంగ పట్టుకు గట్టుకు లాగారు. ఆ తర్వాత మళ్ళీ పరంతపుడు ఎలకయ్య వీపు మీదకి ఎక్కి కూర్చున్నాడు. ఇద్దరూ మళ్ళీ ప్రయాణం సాగించారు. చెట్లు గట్లు పుట్టలు గుట్టలు పొలాలు మైదానాలు ఎన్నెన్నో దాటారు. కొంతసేపు అయిన తర్వాత ఎలకయ్య పరుగు మానివేసి నెమ్మదిగా నడవసాగాడు. మరికొంచెం సేపటికి ఆగిపోయి, నేనింక నడవలేను దేవయ్యా, చూడబోతే అన్నీ ముళ్ళు కంపలున్ను, నడిస్తే కాళ్ళు పుండ్లైపోతాయి, రా వెనక్కి పోదాం అన్నాడు. పరంతపుడు గభీమని ఎలకయ్య వీపు మీది నుంచి కిందకి దూకాడు. ఒక్కసారి కళ్ళు చికిలించాడు. ఎలకయ్యా, దీనికే భయమా? నువ్వు నా జోళ్లు తొడుక్కో, ముళ్ళు గుచ్చుకోవు అంటూ తన కాలి జోళ్లు తీసి ఎలకయ్య వెనక కాళ్లకు కట్టి గట్టిగా తాళ్లతో బిగించాడు. ఇందుకు ఎలకయ్య చిరునవ్వు నవ్వాడు. ఈసారి ఎంతో ఉత్సాహంతో ఎలకయ్య మళ్ళీ పరంతపుడిని వీపు మీద ఎక్కించుకుని ప్రయాణం సాగించాడు. ఇద్దరూ వెళ్ళి వెళ్ళి ఒక అరణ్యం చేరుకున్నారు. ఎలకయ్య, ఇక్కడ ఆగు, వింధ్యారణ్యాలకు వచ్చేశాం అన్నాడు పరంతపుడు. నువ్వు విశ్రాంతి తీసుకో, నేను కొండ మీదికి పోయి ఈ పాత్రలో జీవరసం నింపుకొని వస్తాను, మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు. సరే అన్నాడు ఎలకయ్య. బడలిక చేత ఎలకయ్యకు చీటికలో నిద్ర పట్టేసింది. పరంతపుడు కొండ మీదికి వెళ్ళాడు. పాత్ర నిండా జీవరసం నింపుకున్నాడు. తిరిగి అరణ్యంలోకి వచ్చి ఎలకయ్యను లేపాడు. కళ్ళు నలుముకుంటూ ఆవలిస్తూ లేచాడు ఎలకయ్య. 2-3 సార్లు కళ్ళు చికిలించాడు. చిరునవ్వు నవ్వుతూ, దేవయ్య మరి వెళ్దాం, పాత్ర జాగ్రత్త సుమా అని హెచ్చరించాడు.
జీవరసం నింపిన పాత్రను పరంతపుడు గట్టిగా చేత పట్టుకున్నాడు. బయలుదేరారు ఇద్దరు. చెట్లు గట్లు పుట్టలు గుట్టలు పొలాలు మైదానాలు ముళ్ళు కంపలు అన్నీ దాటుకుని చివరకు ఎలా అయితేనే ఇద్దరు కలిసి ఎలకయ్య ఇంటికి క్షేమంగా చేరుకున్నారు. చేరుకునేసరికి ఎలకయ్య ఇంటి మీద పరంతపుడు విమానం ఎప్పటిలాగే ఉంది. పరంతపుడు ఇంటిపైకి ఎక్కాడు. విమానం పొట్ట నిండా జీవరసం నింపాడు. మళ్ళీ ఒకసారి విమానం బుర్రుమంటూ ధ్వని ప్రారంభించింది. పరంతపుడు విమానం ఎక్కి కూర్చున్నాడు. ఎలకయ్యా, మరి నే పోయి వస్తా అన్నాడు. ఎలకయ్య కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. ఎలకయ్య విచారాన్ని పరంతపుడు చూడలేకపోయాడు. ఎలకయ్యా, నీకెందుకు వచ్చిన విచారం? నీ కొంప ఎలాగూ కూలిపోయేటట్టుంది కదా, నాతో వచ్చేసెయ్యి, ఎక్కు విమానం అన్నాడు. వెంటనే ఎలకయ్యకు కంటి తడి ఆరిపోయింది. చిరునవ్వు నవ్వుతూ విమానంలోకి ఒక్క దూకు దూకి దేవయ్యా అంటూ పక్కనే కూర్చున్నాడు. పరంతపుడిని ఎలకయ్యను కూడా ఆ విమానం గంధర్వలోకంలోకి తీసుకుపోయింది. కథ సమాప్తం. వాయసరాజు. అనేక వేల సంవత్సరాల కిందట అవంతి దేశాన్ని అనూపుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన ఆస్థానంలో ఒక గొప్ప దైవజ్ఞుడు ఉండేవాడు. ఆ దైవజ్ఞుడు రోజు సూర్యోదయాది వేళ నదికి స్నానం చేసేటందుకు వెళ్ళేవాడు. ఆయన ఒకనాడు స్నానం చేసి శుచిగా ఇంటికి తిరిగి వస్తున్నాడు. వచ్చే దారిలో ఒక మామిడి తోట ఉన్నది. దైవజ్ఞుడు ఆ మామిడి చెట్ల కింద నుంచి నడిచి వస్తూ ఉండగా చెట్టు కొమ్మలపైన ఉన్న ఒక కాకి సరిగ్గా అతడి మీద పడేటట్టు రెట్టవేసింది. ఆయన మండిపడ్డాడు. తనను ఈ విధంగా మైలపరిచిన కాకినే కాక మొత్తం వాయస జాతిని నాశనం చేసి వేస్తానని గట్టి ప్రతిజ్ఞ పట్టాడు. ప్రతిజ్ఞ నెరవేరటానికి పరిస్థితులు కూడా కలిసి వచ్చాయి. ఎలా అంటే, రాజుగారి కోట పక్కన ఒక పూరి గుడిసె ఉన్నది. ఆ గుడిసెలో ఒక ముసలివాడు ఉండేవాడు. ఒక రోజున అతను వరి ధాన్యం ఎండలో పోసి కావిలి కూర్చున్నాడు. మిట్ట మధ్యాహ్నం వేళ ఎండ మండిపోతోంది. కాపలా కూర్చున్న ముసలివాడు కునికిపాట్లు పడసాగాడు. ఆ పక్కనే మేస్తున్న ఒక గాడిద ముసలివాడు అలా ఆదమరిచి ఉన్నప్పుడల్లా ధాన్యం మీద పడి బొక్కుతూ వచ్చింది. 2-3 సార్లు గాడిదను అదిలించి చూశాడు. కానీ అది అక్కడి నుంచి పోలేదు. ఇక ఇది పని కాదనుకుని ముసలివాడు గాడిదను పట్టుకున్నాడు. ఇంత నూనె పోసి ఒక తాటాకు తడిపాడు. గాడిద తోకకు ఆ ఆకు కట్టి నిప్పు ముట్టించాడు. భగ్గుమని మంటలు లేవగానే గాడిద పరుగెత్తసాగింది. వళ్ళూపై తెలియని గాభరాలు అది రాజుగారి ఏనుగశాలలో చొరబడింది. దానితో ఏనుగుల శాల నిప్పంటుకుంది. మంటలో చిక్కుకున్న ఏనుగులు ఘేంకరిస్తూ అటూ ఇటూ పరిగెత్తసాగినాయి. ప్రజలు భయకంపితులయ్యారు. హాహాకారాలు చెలరేగినాయి. మావటి వాళ్ళు శ్రమపడి ఎట్లా అయితేనే వాటిని పట్టి గొలుసులతో గట్టిగా కట్టివేశారు.
ఇలా జరగటంతో రాజుగారికి చాలా కలవరం కలిగింది. గాయపడిన ఏనుగులకు గజవైద్యులు చేతనైన చికిత్సలన్నీ చేశారు. అనేకమైన ఔషధులు తెచ్చి తైలాలు రాయించి మర్దనాలు చేయించి చూశారు. గుణం ఇవ్వలేదు. కొన్నాళ్ల తర్వాత రాజుగారు యథాలాపంగా ఈ సంగతి దైవజ్ఞుడితో అన్నారు. ఇటువంటి అవకాశం ఎప్పుడు చిక్కుతుందా అని కనిపెట్టుకుని ఉన్న దైవజ్ఞుడు భలే సంతోషం పొందాడు. ప్రభు, ఆ ఏనుగుల గాయాలు మానాలంటే కాకి కొవ్వు తెప్పించి రాయిస్తే సరిపోతుంది. ఘనవైద్యులమని కబుర్లు చెప్పే ఆ గజవైద్యులకు ఈ మాత్రం ఎందుకు తెలియలేదో నాకు ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. రాజుగారికి ఈ చికిత్సా పద్ధతి బాగున్నట్టే తోచింది. పైగా ఖర్చు లేనిది. ఎక్కడ కనబడిన కాకిని అక్కడనే పట్టి చంపి రాజనగరుకు తేవలసిందని రాజుగారు దండోరా వేయించారు. ఇంకేం, రాజ్యంలో ప్రతివాడు వేటగాడైపోయాడు. వందల వేల సంఖ్యలో కాకులను చంపితేసాగారు. రాజు సాగిస్తూ ఉన్న ఈ దురంతం ఆనాడు కాకులకు నాయకుడిగా ఉన్న వాయసరాజుకు చాలా విచారం కలిగించింది. రాజును కలుసుకోవాలని అనుకున్నాడు. వాయసరాజు ఎగిరి వెళ్ళి రాజప్రాసాదం చేరుకున్నాడు. ఆ సమయంలో కలకల్లాడుతూ నిండు ఆస్థానంలో సభ జరుగుతూ ఉంది. వాయసరాజు సూటిగా ఎగిరి వెళ్ళి రాజుగారి సింహాసనం పక్కన వాలాడు. అది చూసిన సేవకులు, ఇదేమిటి, కాకి వచ్చి వాలిందేమిటి అంటూ పట్టుకోవటానికి ప్రయత్నించారు. కానీ దానినేమి చేయవద్దని చెప్పి రాజు వాళ్లను వారించాడు. అప్పుడు వాయసరాజు మానవ భాషలో రాజుతో ఇలా అన్నాడు. రాజా, తమరు కోపగించక నా పలుకులు ఆలకించాలి. రాజైన వాడు ఇతరుల సలహాలను ఆచరణలో పెట్టే ముందు మంచి చెడ్డలు ఆలోచించి చూడాలి. అలా చేయకపోతే ఎంతోమందికి దుఃఖ కారణమవుతుంది. మీ దైవజ్ఞుడు కాకి కొవ్వు ఏనుగుల గాయాలను మాన్పగలదని చెప్పాడు. నిజానికి కాకి శరీరంలో కొవ్వు ఉండనే ఉండదు. ఇది దుష్టబుద్ధితో ఇచ్చిన సలహా కాని మరొకటి కాదు. ఈ మాటలు విని రాజు ఆశ్చర్యపోయాడు. కాకి శరీరంలో కొవ్వు ఉండకపోవటానికి కారణమేమిటి అని వాయసరాజును ప్రశ్నించాడు. అందుకతను, మానవలోకమే దానికి శత్రువు కాగా మరణ భయంతో ఎల్లప్పుడూ మగ్గిపోయే కాకికి కొవ్వు ఎలా పడుతుంది ప్రభు అని ఎదురు ప్రశ్న వేశాడు. దీనితో రాజుకు సత్యం తెలిసిపోయింది. కాకులను చంపరాదని శాసించాడు. దుష్టబుద్ధితో తన చేత పాపకార్యం చేయించిన దైవజ్ఞుణ్ణి ఆ పదవి నుంచి తొలగించి వేశాడు. ఆనాటి నుండి రోజుకు 2 పుట్ల ధాన్యం కాకులకు ఆహారంగా చల్లవలసిందని ధాన్యాగారాధిపతికి ఉత్తర్వు జారీ చేశాడు.
కథ సమాప్తం. పాములు ముంగిస. బరంపురంలో భాస్కరయ్య అనే భూస్వామి ఒకడు ఉండేవాడు. అతగానికి పాములంటే మహా చెడ్డ భయం. నీటి పాము కనపడ్డా త్రాచుపాము అనుకుని హడలిపోయేవాడు. అతనికి ఒకనాడు పొలం గట్టున నిజంగా త్రాచుపామే కనిపించింది. పడగ విప్పి ఆడుతుంటే కృష్ణపాదాలు అతనికి స్పష్టంగా కనిపించాయి. బుస్ బుస్మన్న ధ్వని కూడా వినపడింది. ఆ మరుక్షణంలో ఆ సర్పం తన దారిని పోయింది. గాని భాస్కరయ్యకు అది తన్ను చూసే బుసకొట్టిందని, తనపైన పగబట్టే ఉంటుందని అనిపించింది. ఆ రోజు నుంచి అతగాడు పొలం వైపు వెళ్ళటం పూర్తిగా మానేశాడు. కానీ భాస్కరయ్యకు రోజు రాత్రి కలలో ఆ పాము కనిపించేది. అంతకుముందు రోజు పొలం వెళ్ళి పాలేళ్లతో పాటు అతను కూడా పనిచేసేవాడు గనుక రాత్రిళ్ళు సుఖంగా నిద్రపట్టేది. ఇప్పుడు భయంతో ఇల్లు వదలకపోవటం వల్ల అతనికి తిన్న తిండి అరగటం మానేసి నిద్ర సరిగా పట్టక అస్తమానం కలలు వచ్చేవి. ఆ కలలలో ఎప్పుడూ పాములే కనపడేవి. ఒక రాత్రి అందరూ గాఢంగా నిద్రపోతూ ఉన్న సమయంలో భాస్కరయ్య మంచం మీద నుంచి క్రింద పడిపోయి, బాబోయ్ పాము కరిచేసింది, విషమెక్కిపోతోంది, నోటమ్మట నొరగలొచ్చేస్తున్నాయి, చచ్చిపోతున్నాను అంటూ అరవటం మొదలుపెట్టాడు. ఆ కేకలతో ఇంటిల్లిపాది కంగారు పడి లేచి నిజంగా పాము వచ్చి కాటు వేసింది కాబోలనుకుని దీపం తీసుకువచ్చి వెతకటం మొదలెట్టారు. పాము జాడ ఎక్కడా కనపడకపోయేసరికి భాస్కరయ్య భార్య పార్వతమ్మ కలగాని వచ్చిందా అని అడిగింది. అవును, రెండు తలల పాము. మళ్ళీ చూసేసరికి రెండల్లా 10 తలలుగా మారిపోయాయి. నేను తక్షకుణ్ణి, నువ్వు పరీక్షిత్తు మహారాజువి, నిన్ను కాటు వేసేస్తున్నాను కాసుకో అంటూ మీద పడింది. మళ్ళీ చూసేసరికి 10 తలలకు బదులు 1000 తలలు కనపడ్డాయి అన్నాడు భాస్కరయ్య. సరిగా లెక్క పెట్టినట్లే చెప్తున్నారే అని హేళన చేసింది పార్వతమ్మ. నేను ఓ మూల హడలి చస్తుంటే నీకు వేళాకోళంగా ఉందా అంటూ భాస్కరయ్య ఆమెను గట్టిగా కసిరి కోప్పడ్డాడు. కాసిన్ని మంచినీళ్లు త్రాగి కృష్ణనామస్మరణ చేసుకుని నిద్రపోండి, ఇంకా పీడకల మళ్ళీ రాదు అని సలహా చెప్పి పార్వతమ్మ నిద్రపోయింది. భాస్కరయ్యకు మాత్రం ఇక రాత్రి నిద్ర పట్టనే లేదు. ఇలాగ రోజు నిద్ర పట్టకపోతే ఆరోగ్యం చెడిపోతుందని భయం వేసి పార్వతమ్మ భర్తతో పరంజ్యోతి గారి వద్దకు ఒకసారి వెళ్ళి మందు పుచ్చుకోండి అని పంపింది. బరంపురంలో పరంజ్యోతి చాలా గొప్ప వైద్యుడన్న పేరు సంపాదించాడు. ఆయన అన్ని రకాల వైద్యాలు చేస్తాడు. అంతేకాదు, ఆయనకు మంత్రశాస్త్రం, భూత వైద్యం కూడా బాగా తెలుసు.
ఆయన భాస్కరయ్య చెప్పుకున్నదంతా విని, రేపు సాయంకాలం మళ్ళీ ఒకసారి రండి, అప్పటికి మందులు సిద్ధం చేసి ఉంచుతాను అన్నాడు. ఆ తయారైన మందు ఏదో తెచ్చుకుందామని భాస్కరయ్య మరుసటి రోజు పరంజ్యోతి గారింటికి వెళ్ళాడు. ఆయన మూరెడు పొడుగు, జానెడు వెడల్పు, అంతే ఎత్తు ఉన్న ఒక అట్టపెట్టెను భాస్కరయ్య ముందు పెట్టాడు. పెట్టె మూత ఊడిపోకుండా దారం ముడివేసి ఉంది. విప్పటానికి వీలు లేకుండా ఆ ముడిపైన లక్కముద్ర వేశాడు. ఏమిటి బాబు ఇది అని అడిగాడు భాస్కరయ్య. పెట్టెను పట్టుకు చూడు, నీకే తెలుస్తుంది అన్నాడు ఆయన. భాస్కరయ్య పెట్టెను ఎత్తి ఎత్తడంతో దానిలో ఒకవైపు నుంచి రెండో వైపుకు ఏదో పరిగెత్తినట్లు అలికిడయ్యింది. భాస్కరయ్య ఉలిక్కిపడి, దీనిలో ఏదో కదులుతోంది అన్నాడు. ఏదో కాదోయ్, ముంగిస. ఈ పెట్టెను తీసుకుపోయి ఈ రాత్రి నుంచి మంచం క్రింద పెట్టుకుని నిద్రపో, ఇంకా నీకు పాముల పీడ ఉండదు. పెట్టెను మాత్రం తెరవకూడదు, తెరిస్తివా ముంగిస పారిపోయి మళ్ళీ పాములొస్తాయి అన్నాడు పరంజ్యోతి గారు. తెరవకూడదనే తాడు కట్టి లక్కముద్ర వేశారన్నమాట. ఎందుకు తెరుస్తానులేండి. అవును గాని ఒక్క సందేహం పీడిస్తోంది. పెట్టెను తెరవకపోతే ముంగిసకు ఆహారం పెట్టడం ఎలాగా అన్నాడు భాస్కరయ్య. తెలివైన ఈ ప్రశ్నకు ఆ ఏర్పాటులన్నీ నేను దానికి పెట్టెలోనే చేసి ఉంచాను అని చెప్పి పరంజ్యోతి గారు భాస్కరయ్యను పంపేశారు. ఆ ముంగిస ధర్మమా అంటూ భాస్కరయ్యకు ఆ రాత్రి బాగా నిద్రపట్టింది. నాటి రాత్రి కూడా కల వచ్చి కలలో నాగుపాములు వచ్చాయి. కానీ వెంటనే పెట్టెలో నుంచి ముంగిస ఎలా బయటపడిందో కానీ ప్రత్యక్షమై ఒక్కొక్క నాగునే పట్టుకు చీరేసి తినేసింది. కలలో వచ్చే సర్పాలన్నీ రోజు రోజు ఈ విధంగా ఆ ముంగిస వల్ల సంహరింపబడుతూ ఉండటం చేతగోలు ఒకనాటి రాత్రి స్వప్నంలో భాస్కరయ్యకు ఒక్క పాము కూడా కనపడలేదు. భాస్కరయ్య ధాన్యం అమ్మిన బాపతు సొమ్ములో నుంచి ఒక 100 రూపాయల కాగితం తీసుకుని ముంగిస పెట్టెను చంకన పెట్టుకుని పరంజ్యోతి గారి దర్శనానికి వెళ్ళాడు. అతడు నమస్కారపూర్వకంగా అర్పించుకున్న ఆ 100 రూపాయల కాగితాన్ని వైద్యుడు మడిచి జేబులో పెట్టుకుంటూ, నీకిప్పుడు బాగా నిద్రపడుతోందా? కలలో పాములేమీ బాధించటం లేదు కదా అని అడిగారు. లేదండి అన్నాడు భాస్కరయ్య కృతజ్ఞత కనబరుస్తూ. ఈ పెట్టెను కూడా తెచ్చావెందుకు అన్నారు ఆయన. ఈ పెట్టెలో ఈ ముంగిస నా నిమిత్తం ఇన్ని రోజులు చెర అనుభవిస్తూ ఉంది పాపం. తమతో చెప్పి దీనిని చెర విడిపిద్దామని తెచ్చాను అన్నాడు భాస్కరయ్య.
నువ్వే ఆ పుణ్యం కట్టుకో అన్నారు ఆయన. భాస్కరయ్య భక్తితో ఆ లక్క ముద్ర తీసివేసి తాడును తెంపబోయాడు. దాని మూలాన పెట్టె కదిలి లోపల అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు గబగబా కదులుతూ ఉన్న చప్పుడయ్యింది. ఎప్పుడు బయటపడదామా అన్న తొందరలో ముంగిస పెట్టె లోపల ఉరకలు వేస్తోందండి అంటూ భాస్కరయ్య పెట్టె మూతను తీసి ముంగిస మీద పడుతుందన్న బెదురు చేత కాబోలు కొంచెం దూరంగా వెళ్ళి నిలబడ్డాడు. ముంగిస కాదు కదా, పెట్టెలో నుంచి ఒక్క చిమ్మెట కూడా పైకి రాలేదు. ఏమైంది బాబు ముంగిస అన్నాడు ఆదుర్దాగా భాస్కరయ్య. భాస్కరయ్య మెల్లిగా చప్పుడు చేయకుండా పెట్టె వద్దకు వచ్చి తొంగి చూశాడు. పెట్టెలో ఒక మూల వెలక్కాయంత బంతి ఒకటి కనిపించింది. భాస్కరయ్య ఆశ్చర్యంతో, అయితే పెట్టెలో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ముంగిస పరుగులెడుతోందని అనుకున్నాను. ఇప్పటి వరకు అటు ఇటు దొర్లుతూ చప్పుడు చేసింది ఈ బంతేనా అన్నాడు. అవును అన్నారు చిరునవ్వుతో వైద్యుడు పరంజ్యోతి గారు. అంతా మాయ అన్నమాట అన్నాడు భాస్కరయ్య నివ్వెరపోతూ. కలలలో కనపడే పాముల్ని చంపడానికి ఈ కళ్ళ ముంగిసను నేనే కల్పించాను మరి. అలాంటి పాములను చంపటానికి మామూలుగా ఉపయోగించే కర్రలు అవి పనికిరావు. అందుకోసమే శక్తివంతమైన ఈ గమ్మత్తు ముంగిసను సృష్టించవలసి వచ్చింది అని చెప్పారు పకపక నవ్వుతూ పరంజ్యోతి గారు. నాటి నుంచి భాస్కరయ్యకు పాములను గురించి భయము భ్రాంతి వదిలిపోయినాయి. రాత్రిళ్ళు హాయిగా నిద్రపోయేవాడు. కథ సమాప్తం.